స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు Phone కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ Phone నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. కన్యారాశి వారికి కార్యాలయంలో నూతన బరువు బాధ్యతలను అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో ఎన్నో విమర్శలు, గొడవలు, రకరకాలైనటువంటి ప్రతికూల ప్రభావం నుంచి నెమ్మదిగా బయటికి రాగలుగుతారు. మీకంటూ ఒక గుర్తింపుని, స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. ప్రజాదరణ కలిగినటువంటి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వారికి, సేల్స్ డిపార్ట్మెంట్ వారికి, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అందరికన్నా ఎక్కువగా మీరు టైం కేటాయించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందరూ సుమారుగా పన్నెండు గంటలు కష్టపడితే మీరు పదిహేను పదహారు గంటల పాటు శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మంచి ఫలితాలను మనం అందుకోగలుగుతాం కదా అన్న ఒక స్ఫూర్తితో, సంతోషంతో ఎంత శ్రమైనప్పటికీ కూడా మరొక ఆలోచన చేయకుండా మీరే ప్రత్యక్షంగా నిలబడి అన్ని పనులను పురోగతిలో నిలబెట్టగలుగుతారు. అర్ధాంతరంగా కొన్ని పరిస్థితుల నిమిత్తం గృహ నిర్మాణ కార్యక్రమాలు టెంపరీగా ఆపవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కుటుంబంలో ఒకరికి ఆరోగ్యం బాలేక పరిస్థితుల నిమిత్తం మార్పులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దైవ కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. గురువుల ఉపదేశాలు, ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన బాధ్యతలను అందుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో ఎంపిక అవ్వటం కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షలు అనుకూలంగా ఉంటాయి. ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఉన్నతాధికారులతో ఎక్కువగా చర్చించడము, కొన్ని విషయాలకు సంబంధించి మీకున్నటువంటి ఆలోచనలను వాళ్ళ ముందు మీరు ప్రవేశపెడతారు. మీ ఆలోచనలకు ఆమోద ముద్ర పడుతుంది. ఎవరికి దక్కనటువంటి ఒక కీర్తి, మంచి పేరుని మీరు దక్కించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు, ఆలోచనలు నిలకడగా స్థిర ఆదాయానికి కారణమవుతాయి. చిన్న వ్యాపారస్తులకి, కూరగాయల వ్యాపారస్తులకి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. టెంట్ హౌస్ వారికి, డెకరేషన్ వారికి ఆఫ్ సీజన్ అయినప్పటికీ కూడా పనులు చేతి నిండా ఉంటాయి. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని, దుర్గాదేవి స్తోత్రాన్ని, లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు దుర్గాదేవి దీక్షను స్వీకరించి అమ్మవారి పూజలు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదైనా శక్తిపీఠంలో అమ్మవారిని దర్శించండి.